నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. శ్రావణ మాసంలో దాదాపుగా పీసీసీ అధ్యక్షుడి మార్పు జరుగుతుందని ఒక ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. మరోవైపు హైకమాండ్ కూడా ఇప్పటికే స్పష్టమైనటువంటి సంకేతాలు కూడా ఆ దిశగా ఇస్తోంది. అంటే ఈ క్రమంలోనే ఎవరికి పీసీసీ అధ్యక్ష బాధ్యతలను అప్పగిస్తారన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్ చర్చ జరుగుతుంది. ఎందుకంటే Congress పార్టీ ఇప్పుడు అధికార పార్టీ, మరోవైపు బీఆర్ఎస్ బీజేపీతో పోటాపోటీకి సై అంటే సై అంటున్నటువంటి పరిస్థితుల్లో మరి పార్టీని ముందుకు నడిపే సారథి ఎవరు అన్న చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. మరీ ముఖ్యంగా త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. మరోవైపు మున్సిపాలిటీలకి అట్లాగే కొంత జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నూతన పీసీసీ అధ్యక్షుడితో పాటు రెండో దఫా కొంత కార్పొరేషన్ పదవుల సంబంధించినటువంటి భర్తీ కూడా చేయాలని హైకమాండ్ భావిస్తోంది. అంటే పార్టీని పటిష్టపరిచే దిశగాని వాళ్ళ రేవంత్ రెడ్డి కూడా ఆ దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పుకోవాలి. సో పీసీసీ అధ్యక్షుడి పదవి కోసం సీనియర్లంతా పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. ముఖ్యంగా పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి వారికి గుర్తింపు ఇవ్వాలని ఆ పార్టీ నేతలందరూ కూడా అధిష్టానంపై తీవ్రమైనటువంటి ఒత్తిడి తెస్తున్నటువంటి నేపథ్యం ఉంది. సో ఇప్పుడు ఈ పదవిని ఈసారి ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇవ్వాలని కూడా హైకమాండ్ ఇప్పటికే భావిస్తుంది. సో ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి మధు యాష్కి గౌడ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్, ఈ ఇద్దరి పేర్లు, మరోవైపు కొత్తగా యాడ్ అయింది సురేష్ షెట్కర్. సో ఈ ముగ్గురు పేర్లు కూడా ఇవాళ ప్రధానంగా అధిష్టానం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సురేష్ షెట్కర్ జహీరాబాద్ ఎంపీగా ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటుగా ఎమ్మెల్సీగా కూడా ఆయన కొనసాగుతున్నారు. అదేవిధంగా మధు యాష్కి గౌడ్ అసెంబ్లీ ఎన్నికల్లో మొన్నటికి మొన్న ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసినప్పటికీ కూడా ఓటమి చెందారు. మరోవైపు ప్రధానంగా ప్రచార కమిటీ చైర్మన్గా కూడా ఆయన కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఈసారి ఎస్సీ లేదా ఎస్టీ సామాజిక వర్గానికి పీసీసీ పదవి ఇవ్వాలని కూడా కొంత ఒక వర్గం చర్చ జరుగుతోంది. సో ఈ నేపథ్యంలోనే ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి సీతక్క పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అదేవిధంగా మహబూబాద్ ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్ పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. సో ఇక ఎస్సీ సామాజిక వర్గానికి కనుక ఒకసారి ఒకవేళ కేటాయిస్తే తనకు అవకాశం కల్పించాలంటూ కూడా AICC కార్యదర్శిగా ఉన్నటువంటి సంపత్ కుమార్ కొంత, అట్లాగే ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్లు కూడా ఇవాళ ఢిల్లీ పెద్దల దగ్గర అర్జీలు పెట్టుకున్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఇదిలా ఉంటే బలరాం నాయక్, మధు యాష్కి గౌడ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్, జగ్గారెడ్డి, సంపత్ కుమార్ల పేర్లు ప్రధానంగా పీసీసీ పదవి రేసులో దాదాపుగా ఇవాళ ఖరారైనట్లుగా కనిపిస్తోంది. మరోవైపు పీసీసీ పదవి ఈసారి ఖచ్చితంగా మహిళలకు కూడా కట్టబెట్టాలని కూడా హైకమాండ్ ఆ దిశగా కూడా కొంత ఆలోచనలు చేస్తున్నట్టుగా కూడా ఒక వాదన వినిపిస్తోంది. మరి శ్రావణ మాసంలోనే అధ్యక్షుడిని హైకమాండ్ ఖరారు చేస్తుందా, లేదంటే కనుక మరి ఖచ్చితంగా ఇంకా కొంత నాంచుడు ధోరణి కొనసాగించే అవకాశం ఉందా? అదేవిధంగా కార్పొరేషన్ పదవులను కూడా కొంత సీరియస్గానే శ్రావణ మాసంలో కొంత Congress పార్టీలో అహర్నిశలు కష్టపడినటువంటి వాళ్ళకి కట్టబెడుతుందా, లేదంటే మరి మంత్రివర్గ విస్తరణ కూడా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సామాజిక సమతుల్యత, సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే చేయాల్సినటువంటి నేపథ్యం స్పష్టంగా ఉంది. మరోవైపు Cm Revanth Reddy కూడా త్వరలోనే 1-2 రోజుల్లో ఢిల్లీ పర్యటన కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే అనేక సందర్భాల్లో అధిష్టాన పెద్దలతో Cm Revanth Reddy ఒక క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వెళ్ళబోయే ఢిల్లీ పర్యటనలో స్పష్టమైనటువంటి అవగాహన, స్పష్టమైనటువంటి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా కొంత బీసీ సామాజిక వర్గాలకే కొంత పెద్దపీట వేసే దిశగానే ఇవాళ Congress పార్టీ సర్కార్ కొంత కదులుతున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పార్టీ కూడా ఆ దిశగానే ముందుకు అడుగులు వేస్తుంది. ఎందుకంటే బీసీ కులగణన విషయం తీసుకుంటే బీసీ కులగణన మీద ఇప్పటికే జాతీయ స్థాయిలో ఒక ఎజెండా ప్రకారం Congress వెళ్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా స్థానికంగా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కూడా బీసీ కులగణన తర్వాతనే, ఆ రిజర్వేషన్లు తేలిన తర్వాతనే వాళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలి అన్న యోచనలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బీసీలు అందరూ కూడా మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీని గెలుపులో కూడా కీలక భూమిక పోషించారు కాబట్టి ఖచ్చితంగా బీసీల వైపే కొంత Congress పార్టీ మొగ్గు చూపే అవకాశం ఉంది. మరోవైపు బీసీలుగా ఉన్నటువంటి సురేష్ షెట్కర్, మధు యాష్కి గౌడ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్. సో ఈ ముగ్గురి పేర్లే ప్రధానంగా పరిశీలనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ముగ్గురులో కూడా మధు యాష్కి కొంత రాహుల్ గాంధీ టీంకి అట్లాగే AICC కొంత దగ్గర అని చెప్పుకోవచ్చు. మరోవైపు మొన్నటికి మొన్న సురేష్ షెట్కర్ కూడా ఎంపీగా గెలిచినప్పుడు కూడా కొంత పూర్తి స్థాయిలో ప్రజా సంబంధాలు కొంత తక్కువగా ఉంటాయి ఆయనకి. అందుకని ఆయన్ని కొంత ఢిల్లీ లెవెల్లోనే ఆయన వాడుకునే అవకాశాలు ఉంటాయి. మరి స్పష్టంగా ఇద్దరి మధ్య పోటీ ప్రధానంగా కనిపిస్తుంది, మహేష్ కుమార్ గౌడ్ అండ్ మధు యాష్కి గౌడ్. సో ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ చాలా యాక్టివ్గా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి అనేక అడ్మినిస్ట్రేషన్ వ్యవహారాలు చాలా కీలకంగా ఉన్నారు కాబట్టి మరి ఆయన వైపే ఉన్న మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయేమో కొంత వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద అయితే మాత్రం ఈ ఇద్దరి మధ్యలో పోటీ ప్రధానంగా కనిపిస్తుంది. ఈ ఇద్దరిలో ఒకరిని మాత్రం ఖచ్చితంగా పీసీసీ చీఫ్గా, కొత్త పీసీసీగా నూతన పగ్గాలు శ్రావణంలోనే అప్పజెప్పే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మీరు కూడా ఎవరైతే పార్టీ దిగ్విజయంగా ముందుకు సాగుతుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.